అందరికీ నమస్కారం. నేను మీ పోలవరపు పోర్నాయుడు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం సర్కిల్, అచ్యుతాపురం సర్కిల్ సిఐ గారు బుచ్చిరాజు గారితో ఇంటర్వ్యూ. ఒకసారి ఆయన సేవలు, అసలు పోలీసులు యాక్చువల్గా సిఐ గారు ఎలా సర్వీస్ ఇస్తారు, వాళ్ళ సేవల్ని ఎలా ఉపయోగించుకోవాలి అని ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మీ గురించి అచ్యుతాపురం మండలం చాలా మంచి పేరు, మంచి వాతావరణాన్ని క్రియేట్ చేశారు సార్. ఎందుకంటే ఇక్కడ లాస్ట్ ఎలక్షన్స్లో ముఖ్యంగా అది మీకు ఒక మంచి పేరు వచ్చింది. అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎటువంటి శాంతి భద్రతలకు భంగం కలగకుండా, అలాగే ముఖ్యంగా ఎక్కడా కూడా ఏ చిన్న గొడవ లేకుండా ఎలక్షన్ జరిపించారని మీకు ఒక మంచి పేరు వచ్చింది సార్. మేము ఆ విషయంలో చాలా అభినందిస్తుంటాం. పార్టీలకు అతీతంగా కూడా అందరికీ సేవా సర్వీస్ ఇస్తారని అందరూ అనుకుంటుంటారు. మేము చాలా అభినందిస్తూ ఈరోజు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాలని, అలా కొన్ని మా ఛానల్ నుంచి. మీ గుడ్ నేమ్ సార్?
నా పేరు మునుకోటి బుచ్చిరాజు. మాది శ్రీకాకుళం జిల్లా.
తల్లిదండ్రులు వ్యవసాయ కుటుంబం సార్, లేదా అంటే ఎందుకు?
నా తల్లి హౌస్ వైఫ్, తండ్రి పోలీస్ కానిస్టేబుల్. మా ఫాదరు శ్రీకాకుళం జిల్లాలో పనిచేశారు.
ఓహో, అవును సార్.
ఆ విధంగా మాది పోలీస్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు. మా తమ్ముడు కూడా హెడ్ కానిస్టేబుల్, ఇప్పుడు టెక్కల్లో పనిచేస్తున్నాడు.
అవును సార్.
నాకు ఇద్దరు సిస్టర్స్, వాళ్ళ భర్తలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్లోనే పనిచేస్తున్నారు. ఒకరు శ్రీకాకుళం జిల్లా, ఒకరు అనకాపల్లి జిల్లాలో.
అయితే యాక్చువల్గా మీ నాన్నగారి నుంచి మీరు ఇన్స్పిరేషన్ యాక్చువల్గా అనుకోవాలి, అంతే కదా? ఎందుకంటే నాన్నగారు ఎలాగా పోలీస్ కాబట్టి.
నాకు రెండు ప్రొఫెషన్ల మీద ఇంట్రెస్ట్ ఉండేది. ఒకటి టీచింగ్ సైడు, రెండు పోలీస్ సైడు.
అవును సార్.
అంటే ఏదైనా సర్వీస్ ఫీల్డ్లో ఉండాలని నా మొదటి నుండి కోరిక.
ఆహా,
సర్వీస్ ఫీల్డ్, టీచింగ్ కూడా సర్వీస్ ఫీల్డ్, మోటివేషన్ చేయొచ్చు.
అవును సార్.
అలాగే పోలీస్ కూడా సర్వీస్ ఫీల్డ్ పక్కా.
Thank you sir. Sir, ఒకప్పుడు చదువుకునే యువత ఎలా ఉన్నారు, ఇప్పుడు చదువుకునే యువత ఎలా ఉన్నారు? అన్ని రంగంలో అభివృద్ధి అవ్వాలంటే యువతకి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
యాక్చువల్గా చెప్పాలంటే మన పూర్వీకులు కానీ మా తరం కానీ చాలా టెక్నాలజీకి అసలు అందుబాటులో లేకుండా మేము వచ్చాం. ఈ Technology transparency అంతను ఈ ట్రాన్స్ఫర్మేషన్లోనే మేము వచ్చాం.
Yes sir. సార్.
అసలు మాకు ఆ ఊహ వచ్చినప్పుడు టెక్నాలజీ లేదు, ఇప్పుడు మాకు టెక్నాలజీ ఉంది.
అవును సార్. అవును సార్.
కాబట్టి టెక్నాలజీ లేనితనం నుండి టెక్నాలజీ ఉన్నతనం వరకు మా తాలూకా ఉద్యోగపరమైన ప్రయాణాలు కానీ చదువు కానీ అంతా జరిగింది.
అవును సార్.
నాకు తెలిసి డిగ్రీ వరకు మేము అసలు సెల్ ఫోన్ అనేది చూడలేదు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చూడలేదు.
అవును సార్. అవును సార్.
ఏదో మేము వచ్చినప్పుడు డిపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత అవుట్ గోయింగ్ ఇన్కమింగ్ కూడా డబ్బులు పడే సెల్ వచ్చాయి.
అవును సార్. అవును సార్.
టీవీ ఎవరింట్లో ఉండేది, టీవీలు చూసుకునేవాళ్ళం.
అవునండి. అవును సార్.
అలాగా ఇప్పుడిప్పుడు ఆ స్థితి నుండి ఈ స్థితికి వచ్చిన వాళ్ళమి.
అవును సార్.
మాకు అప్పుడు లేనితనం ఇప్పుడు ఉన్నతనం రెండింటికి కంపారిజన్ చేసాం.
అవును సార్.
ఇప్పుడు మనకి పుట్టిన పిల్లలకైతే ఆ ప్రాబ్లమే లేదు, వాళ్ళు పుట్టిన దగ్గర నుండి టెక్నాలజీలోనే ఉంటున్నారు. వాళ్ళకి మనకి తేడా అది
ఇప్పుడు టెక్నాలజీ వచ్చినా సరే, అప్పుడు రాకపోయినా సరే అప్పుడే బెటర్ అంటారు మీ దృష్టిలో అయితే.
లేదు. ఇప్పటికి అప్పుడే బెటర్ అండి, అప్పటికి అదే బెటర్, ఇప్పటికి ఇదే బెటర్.
ఓకే అండి. Okay sir.
ఇప్పుడు ఈరోజు సెల్ ఫోన్ లేకుండా మేము కూడా ఉండలేకపోతున్నాం.
Thank you sir.
ఇప్పుడు సెల్ ఫోన్ అనేది నిత్యావసర వస్తువు కింద అయిపోయింది.
అవును సార్.
అయితే సెల్ ఫోన్ వాడడంలో ఉన్న నష్టాలు చెప్తారు కానీ అందులో లాభాలు కూడా ఉన్నాయి. అది వాడుకున్న వాళ్ళు బట్టి ఉంటుంది, యూజర్స్ తాలూకు మైండ్ బట్టి ఉంటుంది.
Thank you sir.
అది వద్దు అని అనుకుంటే అది మూర్ఖత్వం అవుద్ది. దాన్ని ఎలా మంచిగా వాడుకోవాలంటే అది ఉపయోగం అవుద్ది.
మీరు ఇచ్చే యువతకు సందేశం ఏంటంటే మొబైల్ని మంచిగా వాడండి తప్ప చెడు పనులకు వాడకండి.
ఏ టెక్నాలజీ అయినా మొబైల్ అనే కాదు, ఒక బైక్ కొనిస్తారు.
అవును సార్.
బైక్ కొనిస్తారంటే త్రిబుల్ రైడ్ తొక్కమని కాదు కదా.
అవును సార్.
బైక్ కొనిస్తారంటే నువ్వు కాలేజీకి వెళ్తావు, నీకు సర్టన్ ఏజ్ దాటిన తర్వాత లైసెన్స్ రావాలి, అప్పుడు ఇస్తారు.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
ఇప్పుడు తల్లిదండ్రులు కొద్ది క్రేజీ ఎక్కువైపోయి వాడికి వీడికి ఉంది అనేసి పిల్లలకి బిలో 18 years బైకులు కొనివ్వడం వల్ల యాక్సిడెంట్లు గట్రా ఎక్కువ అవుతున్నాయి.
అవును సార్.
అలాగని బండి కొనివ్వడం తప్పు అంటే అది తప్పు కాదు. బండి అవసరం, కాలేజీ ఎక్కడో ఉంటుంది, బస్సులు ఉండవు, బండి ఉండాలి. బట్ ఆ ఏజ్ చూసుకోవాలి. 18 సంవత్సరాలు దాటిన తర్వాత LLR పెట్టుకొని పెర్మనెంట్ లైసెన్స్ తీసుకొని అప్పుడు బండి తొక్కితే తప్పేం లేదు.
అవును సార్.
అలాగని బండి కొనివ్వడం అసలు బళ్ళే వద్దు, టెక్నాలజీ వద్దు అసలు అంటే మరి అభివృద్ధి ఎక్కడ ఉంటుంది? రోడ్లు ఇవన్నీ టెక్నాలజీ అందిపుచ్చుకోవాలి. దానిలో ఉన్న లోపాల సైడ్ వెళ్ళకుండా లాభాల సైడ్ మనం వెళ్ళాలి.
Thank you sir. అలాగే మీరు ఎస్ఐగా స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మీ పోలీస్ కెరియర్లో మిమ్మల్ని పొలిటికల్గా కానీ క్రిమినల్స్గా ఎవరైనా భయపెట్టారా? బెదిరింపు కాల్స్ వచ్చాయా? అలా ఉద్యోగరీత్యా సఫర్ అయిన రోజు ఏంటి సార్?
నేనా?
అవును సార్. ప్రతి పోలీస్ ఆఫీసర్ జీవితంలో నాకు తెలిసి, ఎందుకంటే మా ఫ్రెండ్ కూడా ఉన్నారు, ఒకసారి చెప్పారు, చాలా అవసరమైతే కొద్దిగా పొలిటికల్ ప్రెజర్ ఎక్కువ వస్తుందిరా, తర్వాత కొద్ది కొద్ది ఇబ్బందులు వస్తారా అని విన్నాను నేను. మీ జీవితంలో అలా ఎప్పుడైనా బాగా సఫర్ అయిన రోజు?
బాగా ఇబ్బందికర సంఘటనలు నాకు పెద్ద ఎదురవ్వలేదు, కానీ కొన్ని కొన్ని సంఘటనలు మన కెరియర్లో జ్ఞాపకం ఉండిపోతాయి అన్నమాట.
అదే సార్.
నేను విజయనగరం జిల్లాలో అప్పుడు రామభద్రపురం పనిచేసినప్పుడు ఒక సెన్సేషనల్ మర్డర్ కేసు అయింది.
అవును
అందులో ఒక పార్టీకి చెందిన వ్యక్తి చనిపోయాడు.
అవును సార్.
ఆ ఊర్లో ఏమవుద్దో, ఈ పార్టీకి చెందిన వ్యక్తులు, ఒక ఊరు పెద్ద మనిషి అనమాట చనిపోయిన ఆయన, మిగతా ఇళ్ళ మీద ర్యాన్స్ అటాక్
అవును సార్.
పొలిటికల్గా మనకి ఇది వస్తుంది, చాలా ఇబ్బందికరమైన.
చేస్తారేమో, ఆ వ్యవహారాల్లో పరిస్థితి వస్తేనే ఆ రోజు మేము చాలా ఊహించాం.
అవును సార్.
ఆ రోజు మొత్తం ఏమవుద్దో తెలియక రాత్రనగా పగలనక ఆ ఊర్లో కాపలా కాసుకొని, ఒక వర్గం ఈ వర్గం తాలూకు నాయకుడు చనిపోయాడు, ఆ వర్గం మీద అటాకులు జరగకుండా చాలా జాగ్రత్తగా ఏ ఇన్సిడెంట్ జరగకుండా తీసుకొచ్చిన సంఘటన అనేది నా జీవితంలో అదొక ఇంపార్టెంట్ సంఘటన.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఏదైనా ఫ్యాక్షన్ మర్డర్ జరిగినప్పుడు తెల్లవారు 6 గంటలకి ఫిర్యాది ఆ కేసులో అంటే ఎవరైతే చంపాడో ఆయన కత్తి పట్టుకొని పోలీస్ స్టేషన్కి వచ్చేసాడు.
ఆ రోజు బాగా సఫర్ అయి ఉంటారు మీరు. అవును. అదే సార్.
అలాంటి సంఘటన అనమాట.
అదే సార్.
ఎస్ఐ గారు నాకు ఫోన్ చేసినప్పుడు ఎస్ఐ గారు గాబరా గాబరాగా ఫోన్ చేశారు, సార్ ఇది కత్తి పట్టుకొని పోలీస్ స్టేషన్కి వచ్చాడు, ఫలానా ఆయన్ని చంపేశాడు అనేసి.
అవును సార్. అవును సార్.
అతను ఒక ర్యాంకర్ ఎస్ఐ, అతను కొద్దిగా వయసు ఎక్కువ, టెన్షన్ పడతాడని తెలుసుకొని నేను ఇమీడియట్గా నేను రష్ అయ్యి ఆ ఊర్లో, ఎందుకంటే ఆ చనిపోయిన వ్యక్తి చాలా ఇంపార్టెంట్ వ్యక్తి, ఆ ఊరికి పెద్ద మనిషి అనమాట.
అవును సార్. అవును సార్.
తెల్లవారు 6 గంటలకి వేసవికాలం అది, లైటింగ్లోనే వాడు బైర్భూమికి వెళ్తుంటే వెనకాతలు కొడుకున్నాడు.
అవును సార్.
కొడుకున్నా కూడా జడకుండా అందరూ వచ్చి ఒక 6 అటాక్ చేశారు.
అవును సార్.
కొంతమంది దాన్ని సహకరించారు. ఆ కేసు చంపడం ఒక పక్కన పెడితే ఆ కేసులో చాలా టెన్షన్ ఫీల్ అయ్యాం.
అవును సార్.
ఎందుకంటే చనిపోయిన వ్యక్తి ఒక పార్టీకి చెందినవాడు, ఇతను వేరే పార్టీకి చెందిన వ్యక్తులు ఆ ఊర్లో ఉన్నారు. ఆ రోజు గృహ దహనాలు అవుతాయేమో, వీళ్ళ మీద ఆల్ అటాకులు చేస్తారేమో అనేసి ఆ రోజు అంటే చాలా ఇన్సిడెంట్లు అలాగ ఉంటాయి.
అవును సార్. అవును.
ఎక్కువగా నా మైండ్లో జ్ఞాపకం అయ్యేది ఆ ఒక్క ఇన్సిడెంట్.
ఆ విషయంలో మీరు చాలా సఫర్ అయ్యారు. మీరు లైఫ్లో సక్సెస్ కూడా అయ్యారు.
సఫల్ అయ్యాము, చాలా సక్సెస్ కూడా అయ్యాము. అంటే ఒక పోలీస్ ఆఫీసర్కి ఉండే మంచి చేసి ఒక్క ఇన్సిడెంట్ కూడా జరగకుండా దాన్ని అలాగా ప్యాసిఫై చేసి ప్రెసిపిరేట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా మా తాలూకా అక్కడ నాకు అనిపించింది గుడ్ పోలీసింగ్ చేస్తే ప్రజలందరూ సహకరిస్తారని నాకు అర్థమైంది.
చాలా జాగ్రత్తగా చాకచక్యంగా దాన్ని ఎలా చేయాలో అలా చేశారు. అవును సార్. అయితే సార్, మేమైతే పోలీసులు అంటే నిజంగా అన్ని వ్యవస్థల కంటే గొప్ప వ్యవస్థగా ఫీల్ అవుతాం సార్ మాకు తెలిసినంతవరకు. ఎందుకంటే పోలీస్ అనేది పడుకుంటే ప్రజలు హ్యాపీగా బ్రతకలేరు సార్. అలాంటిది మిమ్మల్ని కానీ ఎవరైనా పొలిటికల్ నాయకులు కానీ మిమ్మల్ని పోలీస్ ఏంటో మీరు ఏం చేస్తున్నారు అనే పోలీసులుగా సార్ మీరు ఏ రోజు ఉందా?
చేస్తున్నారు అనేటప్పుడు మీకు బాధ అనిపించే
మిమ్మల్ని ఎవరైనా కామెంట్ చేసేటప్పుడు మీకు ఏంటి మా డ్యూటీని, యాక్చువల్గా మీది 24 అవర్స్ డ్యూటీ ఉన్న వాళ్ళదంటే 24 అవర్స్ డ్యూటీ కాదు, అక్కడ బాధనే రోజు ఉందా మీకు ఎప్పుడైనా?
అంటే ఇది ఏ ప్రొఫెషన్ ఉన్న వాళ్ళకన్నా వస్తుంది, పోలీసులో కొద్దిగా ఎక్కువ వస్తుంది.
పబ్లిక్ ఫెసిలిటీ ఎవరైనా రావచ్చు, ఎవరైనా వాళ్ళ గ్రీవెన్స్
కారణం ఏంటంటే ప్రతి వాళ్ళు పోలీస్ స్టేషన్ చెప్పొచ్చు. చెప్పినప్పుడు అందరూ వచ్చే వాళ్ళందరికీ ఆతృత ఉంటుంది. వాళ్ళ బాధలకు సంబంధించి నాకు బాగా వినాలి, సిఐ గారు ఎస్ఐ గారు బాగా వినాలి, ఇమీడియట్గా ఆ ఊరు పంపించాలి, ఆ ముద్దాయిలు తేవాలి, ముద్దాయిలు చెదగొట్టేయాలి, చెదగొట్టిస్తే నేను సాటిస్ఫై అవ్వాలి, ఈ భూమి తగువని ఏ తగువని అవి వెంట వెంటనే అయిపోవాలి, వెంట వెంటనే సర్వే అయిపోవాలి, వెంట వెంటనే అంతా అయిపోవాలి నా ఎంతో యాంగ్జైటీతో వస్తారు.
ఎంతూజియాజంతో వస్తారు. మాకు ఇమీడియట్గా పరిష్కారం అవ్వాలి. ఈ
ఆ యాంగ్జైటీతో వచ్చిన వాళ్ళకి మనం సరైన సమాధానం చెప్పకపోతే ఇంకా వాళ్ళు డిప్రెషన్ లోన్ అయిపోతారు.
ఏదో కామెంట్ చేస్తుంటారు. అవునండి.
సిఏ గారు పట్టించి ఎస్ఐ గారు ఎవరో ఒకరికి ఆ రిసెప్షనిస్ట్ వ్యవస్థ వచ్చిందో దానికోసం వీళ్ళు ఎవరు లేకపోయినా రిసెప్షన్ దగ్గర కూర్చొని వాళ్ళు మాట్లాడి ఆ పిటిషన్ తీసుకొని పిటిషన్కి ఒక రసీదు ఇచ్చి సిఏ గారు భోజనంకి వెళ్ళారమ్మా లేకపోతే బయటికి వెళ్ళారని చెప్పి వాళ్ళు వచ్చిన దాకా వెయిట్ చేయించి మళ్ళీ ఆ పిటిషనర్ దగ్గరకి సిఏ గారి దగ్గరికో లేకపోతే ఎస్సీ గారి దగ్గరికో రైట్ గారి దగ్గరికో బాధ్యత హెచ్సి దగ్గరికో పెట్టే ఒక వ్యవస్థ ఉంది పోలీస్ స్టేషన్లో.
అవును సార్.
అది చేసి వాళ్ళని అంతవరకు ఆపగలగాలి.
అవును సార్.
వీళ్ళని ఆపగలిగితే వాళ్ళు ఎంత అయినా కొద్దిగా కూల్ అవుతారు.
అవును సార్.
మనం అసలు ఎవరు పట్టించుకోకుండా ఒక సెంట్రీ ఉంటాడు ఎవరు లేరని గసిరీశారనుకోండి, ఈ వచ్చిన వాళ్ళు
పూడిమడక అనే గ్రామం
అవును సార్. ఆ
ఇన్నోసెంట్
వాళ్ళు
ఫిర్యాదుదారు
అయ్యారనుకోండి,
సాయంత్రం
బాధపడి ఏమంటారంటే
అయినప్పటికీ వాళ్ళు మధ్యాహ్నం నుండి వేట నుండి వచ్చేస్తారు. సాయంత్రం అయినప్పటికీ పూడిమడక నుండి ఆటోల మీద కంప్లైంట్లు పట్టుకొని వస్తారు.
అవును సార్.
వాళ్ళకి అక్కడ మా పోలీస్ స్టేషన్ దగ్గర ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు దగ్గర కూర్చొని అలా చూస్తారు, సిఐ గారి జీప్ ఎప్పుడు వస్తుంది అనేసి.
అవును సార్.
వాళ్ళు అలవాటు పడతారు అనమాట, సిఐ గారి దగ్గరే మేము చెప్పాలని.
అవును సార్.
కాబట్టి వాళ్ళ మాటలు అవసరం విని వెంటనే కేసు కట్టినా ఒప్పుకోరు.
అవును సార్.
సరే వాళ్ళు పిలిచి మాట్లాడండి బాబు అంటారు. వాళ్ళ తాలూకా మనోభావాలు అర్థం చేసుకొని వాళ్ళు పిలిచిన దాకా ఒక టైం తీసుకొని చేస్తారు.
అదండి.
వెంటనే కేసు కడితే ఎందుకు సార్ కేసు కట్టారనే పరిస్థితులు కూడా మాకు ఉంటాయి.
అవును సార్.
కేసు కట్టినా ఇబ్బంది, కట్టకపోతే మాకు ఇబ్బంది. అలాంటి కొన్ని సందర్భాల్లో మేము ఇబ్బంది ఫీల్ అవుతాం.
అవును సార్. అవును సార్.
అయినప్పటికీ కొద్దిగా రిస్క్ భరించి అందులో సెటిల్ అవుతారు. మూడు పిల్లలు తెలియక గొడవ చేసుకున్నారని దగ్గర తప్పనిసరిగా మేము వాళ్ళకు అనుకూలంగా మేము చేస్తాం.
అవును సార్. సార్ అలాగే మీ డ్యూటీలో ఎప్పుడైనా బాగా బాధ అనిపించే రోజు ఏంటి సార్? అలాగే దానికి కారణం ఏంటి? అలాగే మీ లైఫ్లో హ్యాపీగా సంతోషపడే రోజు ఏంటి సార్ అది?
నేను డ్యూటీలో బాధపడిన రోజు ఏంటంటే, ఒక యాక్సిడెంట్, ఒక బస్సు ప్రయాణికులు తీసుకొని ఒరిస్సా సైడ్ వెళ్తుంది. బస్సులో అందరూ నిద్రపోతున్నారు. సడన్గా ఒక లారీ ఇనప షీట్ని, ఐరన్ షీట్ని తీసుకుని వెళ్తుంది.
అవును సార్.
ఈ లారీ డ్రైవరు ఐరన్ షీటు లారీకి ఉన్న బాడీ కన్నా అది ఎక్స్టెండ్ అయ్యి ఉంది. ఆ షీటు ఎక్స్టెండ్ అవడం వల్ల ఈ లారీ ఒరిస్సా సైడ్ వెళ్తుంది. ఈ ఐరన్ షీట్ ఒరిస్సా నుండి ఆ రివర్స్లో వస్తుంది.
అవును సార్.
ఈ షీట్ వెళ్ళి ఎక్స్టెన్షన్ అయిన షీట్, బాడీకి ఎక్స్టెన్షన్ అయిన షీట్కి నీకు ఎటువంటి లైటింగ్ కానీ లేకపోతే రెడ్ టవల్ కానీ ఏదీ లేదు. ఈ బస్ డ్రైవర్ అది చూసుకోలేదు.
అవును సార్.
చూసుకోవడం వల్ల ఒక్కసారి ఈ షీటు మొత్తం కూర్చున్న వాళ్ళందరు నడుములు కోసుకొని వెళ్ళిపోయింది టోటల్గా.
అయ్యో, అంత అంత చాలా బాధపడి ఉంటారు మీరు.
అంటే రైట్ సైడ్ కూర్చున్న వాళ్ళందరూ, లెఫ్ట్ సైడ్ వాళ్ళకి ఒక్క దెబ్బ లేదు, రైట్ సైడ్ కూర్చున్న వాళ్ళు అందరూ చనిపోయారు.
అవును సార్. అవును సార్. అయ్యో.
అంటే ఒక కత్తితో నడువులు అంటే ఒక అలా షీటు, ఐరన్ షీట్ చాలా మందంగా ఉండే షీట్ అనమాట. 1 ఇంచి మందం ఉంటుంది.
అయ్యో. అయ్యో.
మొత్తం ఇక్కడ అసలు ప్రశ్నే లేదు, ఒక రంపంతో కోసినట్టు టోటల్గా వెళ్ళిపోయింది. పోలీసులో ఎలాగుంటుందంటే, నేను సెలవు మీద శ్రీకాకుళం వెళ్ళాను.
అవును సార్.
నాకు తెలిసిన ఇమీడియట్ రాత్రి ఇది 1:30 ఆ ప్రాంతం జరిగింది.
అవును సార్.
ఇమీడియట్గా నాకు దగ్గర ఉండడం వల్ల వస్తే ఎక్కడ పడితే అక్కడ ఆహాకారాలు, సేవలు.
అవును సార్.
ఇమీడియట్గా కొంతమంది మేము తీసుకెళ్ళి బాధ ఉన్నప్పటికీ కొంతమందికి మేము ఇమీడియట్గా అటెండ్ అవ్వడం వల్ల చాలామంది బతికారు.
సార్ హ్యాపీగా.
ఈ లారీ వాడు ఆపకుండా వీడికి ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళిపోయాడు.
అవును సార్.
బస్సు ఏమో ఆంధ్ర సైడ్ వస్తుంది, లారీ ఏమో ఒరిస్సా సైడ్ వెళ్తుంది.
అవును సార్.
అంత అదే ట్రైలరు, లారీ అంటే ట్రైలరు, ఈ ఐరన్ షీట్ వేసుకొని వీడు ఆపకుండా వెళ్ళిపోయాడు. ఎంత జరిగినా కూడా ఆపకుండా వెళ్ళిపోయాడు. అది సబ్సీక్వెంట్గా మేము అక్కడ దారిలోనే ఒక పెట్రోల్ బంక్ దగ్గర మూల తోసేసాడు బండిని, అది పట్టుకున్నాం. పట్టుకొని తర్వాత జరగవలసినవన్నీ జరుగుతాయి, అరెస్టులు అవన్నీ.
అవును సార్. అవును సార్.
ఆ సంఘటనలో చాలా హృదయ విదారకమైన సంఘటన. పాపం వాళ్ళు పడుకున్న వాళ్ళకి మేము బస్సులో ఉన్నామని అనుకున్నారు, కానీ ఇటు సైడ్ వాళ్ళకి లెఫ్ట్ ఉన్న వాళ్ళకి యాక్సిడెంట్ ఒకటి జరగలేదు, రైట్ ఉన్న వాళ్ళు అందరూ చచ్చిపోతారు.
బాధపడ్డారు మీరు, చాలా బాధపడ్డారు. అవునవును. అవునండి. అవును సార్.
అదొక రకమైన ఇదనమాట, ఒక రకమైన పరిస్థితి.
అవును. అవును సార్.
వాళ్ళకేం అవ్వలేదు, వీళ్ళు మొత్తం చచ్చిపోయారు.
అవును సార్.
కొంతమంది సేవ్ చేసాం అనుకోండి. ఈ సేవ్ చేసిన వాళ్ళందరూ చాలా మా కృతజ్ఞతలు చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
అవును సార్.
చచ్చిపోయిన వాళ్ళకి మేము చాలా అయిపోయాము. ఆ సంఘటనలో నా జీవితంలో అంత పెద్ద యాక్సిడెంట్ నేను మరలా ఎప్పుడూ చూడలేదు, అంత పెద్ద యాక్సిడెంట్.
అలాగే ఈ అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ అంటే ఒక కంపెనీలు, ఇండస్ట్రీలు ఉన్న ఏరియా సార్ యాక్చువల్గా. అలాగే ఇక్కడ కొన్ని కొన్ని ఊర్లు, గ్రామాలకి సర్వీస్ ఇవ్వడానికి మీకు సరిపడే స్టాఫ్ సరిపోతుందా సార్? అలాగే మీ స్టాఫ్ అంతా మీరు ఏమైనా ఇబ్బంది పడుతుంటారా సర్వీస్ ఇవ్వడంలో?
అచ్యుతాపురం యాక్చువల్గా ఇది ఒక మండల పోలీస్ స్టేషన్ మొదట్లో.
అవును సార్.
మండల పోలీస్ స్టేషన్కి స్ట్రెంత్ ఒక ఎస్ఐ, ఒక ఏఎస్ఐ, ముగ్గురు హెచ్సీలు, 15 మంది పీసీలతో యాక్చువల్గా అది ఒక పాలసీ అలా స్టార్ట్ అయింది.
అవును సార్.
దీన్ని రానున్న అప్పట్లో అచ్యుతాపురం పోలీస్ స్టేషను మామూలుగా వ్యవసాయ ఆధారిత పోలీస్ స్టేషన్ మీద ఉండేది. ఇక్కడ రియల్ ఎస్టేట్ కానీ ఇండస్ట్రియలైజేషన్ కానీ ఏం లేదు ఒకప్పుడు.
అవును సార్. ఒకప్పుడు సార్.
ఇప్పుడు ఏమైందంటే సెజ్ వచ్చిన తర్వాత ఏపీఐఐసి మొత్తం ఈ భూములు అన్నీ అక్వైర్ చేసి ఒక పక్కన బార్కు, ఒక పక్కన ఏపీఐఐసి, ఎస్ఈజెడ్, ఇదంతా చేయాలి.
అవును. ఎస్ఈజెడ్ వచ్చాక. అవును. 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 అవును.
ఏదైనా అచ్యుతాపురం ఇండస్ట్రీస్ అన్నీ కాన్సన్ట్రేట్ అయితే అయ్యేవి ఇక్కడ.
అవును సార్.
అయితే అందరూ అన్నట్టు అచ్యుతాపురం మండలంలో అంత పెద్ద నీకు ఇది ఉండదు. కాకపోతే రాంబిల్లి మండలంలో ఎక్కువ ఫార్మా కంపెనీస్ ఉంటాయి.
అవును సార్.
అచ్యుతాపురంలో బ్రాండిక్స్, యాక్చువల్గా అచ్యుతాపురం మండలంలో కంపెనీలు తక్కువే రాంబిల్లి మండలంతో కంపేర్ చేసుకుంటే. బట్ అచ్యుతాపురం ఇది మెయిన్ సెంటర్ కాబట్టి ఏది జరిగినా అచ్యుతాపురం మీద ఇంపాక్ట్ ఉంటుంది. ఇది ఒక రకమైన గేట్వే లాంటిది. నీకు రాంబిల్లి వెళ్ళాలన్నా, యలమంచిలి వెళ్ళాలన్నా, అనకాపల్లి వెళ్ళాలన్నా, సీసోర్కి వెళ్ళాలన్నా అచ్యుతాపురం జంక్షను స్టాఫ్ చాలరండి.
ఏదేమైనా మీ స్టాఫ్ సరిపోతున్నారు, ఆ సర్వీస్ ఇవ్వగలుగుతున్నారు.
ఇప్పుడున్న దీంట్లో స్టాఫ్ ఎందుకు చాలరు అంటే, స్టాఫ్ పరిస్థితి ఎలాగుందంటే, ఇప్పుడు ఇండస్ట్రియలైజేషన్ అయిపోయిన తర్వాత రిక్వైర్మెంట్ పెరుగుతుంది.
అవును సార్. అవును సార్. అవును సార్.
నైట్ బీట్లు కానీ లేకపోతే ఏదన్నా ఇమీడియట్ రెస్పాన్స్ టీమ్స్ కానీ ఎక్కడో ఒకటి జరుగుతుంది.
అవును సార్.
ఒక బాయిలర్ పేలిందనో, లేకపోతే ఒక దగ్గర ఇండస్ట్రీలో అన్రెస్ట్ వచ్చిందనో,
అవును సార్. అదే ఎక్కువ అనుకోకుండా ఈ మధ్య యాక్సిడెంట్లు అవుతున్నాయి కదండి కంపెనీలు.
అంటే అనుకోకుండా వచ్చేవే యాక్సిడెంట్లు అంటారు.
అదే అండి.
కాబట్టి వాటికి ఇమీడియట్ రెస్పాన్స్ ఉండాలి.
అవును సార్.
టక్కున ఆడికి హాస్పిటల్ తీసుకెళ్ళడం, అక్కడ లేబర్ ప్రాబ్లమ్స్ లేకుండా చూడడం. కాబట్టి దానికి సంబంధించి అప్గ్రేడ్ చేశారు పోలీస్ స్టేషన్లు.
అవును సార్.
అచ్యుతాపురం అనగా, రాంబిల్లి అనగా, తర్వాత నక్కపల్లి అనగా, పాయకరావుపేట అనగా, కాసింకోట అనగా, అనకాపల్లి అనగా, ఇవన్నీ అప్గ్రేడ్ చేశారు.
అవును.
చేసినప్పటికీ అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్స్కి ఉన్న యాక్చువల్ స్ట్రెంత్ ఇంకా రాలేదు.
అవును.
దానివల్ల ఏంటంటే ఆఫీసర్లు పెరిగినా ఇప్పుడు ఏదైనా మెన్ ఉంటేనే పని జరుగుతుంది.
మీరు కొంచెం సర్వీస్ ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది
అది హోమ్ గార్డ్స్తోనే వాళ్ళతో చేయించడం, ఇంకా స్ట్రెంత్ పెంచితే ఇంకా క్వాలిటీ ఆఫ్ సర్వీస్ ఇంకా బాగా మేము ఇవ్వగలుగుతాం.
సార్.
అది ఇంకా అది ప్రాసెస్లో ఉందండి.
Okay sir. Sir అలాగే ఫైనల్గా పోలీసుల యొక్క సర్వీస్ను ప్రజలు ఎలా ఉపయోగించుకోవాలి, వాటి ఫోన్ నెంబర్స్ ఏంటి, ఎవరైనా ఆపదలో ఉండేటప్పుడు ముఖ్యంగా మహిళలు కానీ పోలీస్ స్టేషన్కి వచ్చేటప్పుడు ఫిర్యాదు ఇవ్వలేని ఆపద వస్తే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఒకసారి మన అచ్యుతాపురం మండల ప్రజలకు ఒకసారి మీరు వివరించండి ఒకసారి.
అంటే ఫిర్యాదులు ఇవ్వడానికి ఎన్నాళ్ళు పోలీస్ స్టేషన్కే రావాలనేది ఇప్పుడు అది అవసరం లేదు. 100 కాలు, 112 కాలు ఎప్పుడూ ఉన్నాయి.
ఎప్పుడు కాల్ అది లిఫ్ట్ అవుతుంది సార్?
చేస్తారు, అక్కడ రికార్డ్ చేస్తారు, మాకు తెలియపరుస్తారు. మేము ఎంతసేపులో అది అటెండ్ అయ్యామో, దాని తాలూకు రెస్పాన్స్ ఎలాగుంది, దాన్ని ఎఫ్ఐఆర్ కట్టారా లేకపోతే సెటిల్ చేశారా, అన్ని వివరాలు రికార్డ్ చేసే ఒక వ్యవస్థ ఉన్నది ప్రతి జిల్లాలో.
అవును
వాళ్ళు ఎప్పుడు పనిచేస్తారు. దాన్నే పోలీస్ కంట్రోల్ రూమ్ అంటారు.
sir. Yes sir.
దానికి ఒక సిఐ నేతృత్వంలో ఉంటారు. వాళ్ళకి ఎస్పీ గారు మానిటరింగ్ చేస్తారు.
Yes sir.
తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి రసీదు తీసుకునే పద్ధతి ఎలాగా ఉంది.
అవును సార్.
తర్వాత సైబర్ సెల్, సైబర్ కంప్లైంట్స్ ఇప్పుడు ఎక్కువ అయిపోతున్నాయి.
అవును సార్.
పూర్వం అంటే అవి ఉండేవి కావు, ఇప్పుడు ఇది కొత్త టెక్నాలజీ వల్ల వచ్చిన ముప్పు అనమాట. ఈ సైబర్ కంప్లైంట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి సిఐడి వాళ్ళ ఆధ్వర్యంలో 1930 అనేసి ఒక నెంబర్ ఉంది.
అవును సార్.
నాదొక 20,000 రూపాయలు డెబిట్ అయిపోయింది, అలాంటి చిన్న చిన్న కంప్లైంట్స్ వాళ్ళు ఇస్తే అవతల ఎవరికైతే రిసీవర్ అకౌంట్ ఉంటారో వాళ్ళది నీకు అందాక హోల్డ్లో పెడతారు.
అవును సార్.
ఇలాంటి వ్యవస్థలన్నీ ఉన్నాయి.
అవును సార్.
తర్వాత ఎలాగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ఎలాగా ఉంది, దాని ప్రకారం కేసులు పెడతాం.
అవును సార్.
ఈ విధమైన వ్యవస్థలు ఉన్నాయి. తర్వాత ఇప్పుడు మనకు కొత్తగా PGRS public grievance redressal system అనేసి ఒకటి మన గవర్నమెంట్ ఒకటి పెట్టింది.
అవును సార్. అవును సార్.
వీళ్ళు ప్రతి సోమవారం
అవును సార్.
వాళ్ళ వాళ్ళ కలెక్టర్ అయితే కలెక్టరేట్లో, ఎస్పీ గారు అయితే ఎస్పీ గారి ఆఫీసులో ఇవన్నీ పెడతారు.
అవును సార్.
అలాగే ప్రతి ఆఫీసులో మేము కూడాను అందుబాటులో ఉండి ప్రజలతో ఫిర్యాదులు తీసుకుంటాం.
అవును సార్.
ఇదే కాకుండా మిగతా రోజుల్లో ఆ రోజే కంప్లైంట్లు ఇవ్వాలని ఏం లేదు, ఏ రోజైనా వెళ్ళొచ్చు, కంప్లైంట్లు ఇవ్వచ్చు.
అవును సార్.
ఈ ఇవ్వడానికి తీసుకోవడానికే మేము ఉన్నాం. దాని తాలూకా అయితే ఎక్కువ మంది ఏంటంటే సివిల్ డిస్ప్యూట్లతో వస్తుంటారు. మా భూమి ఎంత ఉందో, వాళ్ళ భూమి ఎంత ఉంది, మా భూమిలోకి వచ్చారు అంటారు.
అవును సార్.
ఇవన్నీ నువ్వు రెవెన్యూ లింక్డ్ కంప్లైంట్స్ ఎక్కువ ఉంటాయి.
అవును సార్.
వాటిలో మనం ఇమీడియట్గా చేస్తే ఎవరో ఒకరు నష్టపోతారు.
అవును సార్.
కాబట్టి మన వీటిలో రెవెన్యూకి మనం లెటర్లు పెట్టడం, వీళ్ళిద్దరికీ తగులాడుకోకుండా చూడడం, బైండ్ ఓవర్ చేయించడం, ఇలాంటివన్నీ చేస్తుంటాం.
అవును సార్. అవును సార్.
అంటే వెంట వెంటనే ఇన్స్టెంట్ జస్టిస్ కావాలంటే కొన్ని విషయాల్లో అవ్వవు.
అవును సార్.
అంటే అది కొన్ని ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూ ఉంటాయి, ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూ ఉంటాయి.
అవును సార్.
అది వెంటనే మనం కేసు కట్టడం వల్ల ఒక పార్టీకి నష్టం జరిగిపోద్ది.
అవును సార్.
కాబట్టి అలాంటి దగ్గర మనం కొద్దిగా డిలే చేస్తాం.
డిలే చేసి ఏంటి,
అది డిలే ఏంటంటే విత్ గుడ్ ఇంటెన్షన్తోనే చేస్తాం.
అవును సార్, ఏంటనేది నిజంగా బాగా దాని యొక్క సమాచారం తెలుసుకొని.
అది కొద్దిగా అంటే అసలైన ట్రూ ఎక్స్ట్రాక్ట్ చేయాలి కదా.
అవును సార్.
మనకు ఒక కొంత టైం దొరికితే ట్రూ వస్తుంది.
అవును సార్. అవును, నిజం ఏంటనేది బయటకు వస్తుంది.
అది కొంతమంది ఇష్టపడరు ఫిర్యాదులు. వెంట వెంటనే మాకు ఎఫ్ఐఆర్ కట్టించండి వాళ్ళ మీద అన్నట్టు ఏదో ఒక వెండెట్ ఒక పగలాగా మాట్లాడతారు. అలాంటివన్నీ కొద్ది కొద్దిగా డిలే చేస్తాం తప్పించి ఎప్పుడు ఫిర్యాదులు తీసుకోకపోవడం ఉండదు, తీసుకుంటాం. అన్ని ఆఫీసుల్లో ఫిర్యాదులు తీసుకుంటారు.
ఎవరినైనా కొట్టడానికి వచ్చిన, ఎవడైనా రౌడీ మూకలు వెళ్ళి కొట్టడానికి వచ్చినా, అలాగే ఒక మహిళ ఆపదలో వచ్చినా సరే మీకు ఫస్ట్ చేయవలసింది 100 call sir,
100 call, 112 call చేస్తే ఇమీడియట్గా
112 call. అలా అయితే వెంటనే ఇమ్మీడియట్గా సర్వీస్ వాళ్ళకి మీరు పోలీసులు అక్కడికి వెళ్ళి సర్వీస్ ఇవ్వడానికి.
తప్పనిసరిగా వస్తారు. తప్పనిసరిగా.
అవును సార్.
ఇక్కడ అలా చాలా రోజుకి 10 కాల్స్ వస్తుంటాయి. మా ఇంట్లో భర్త కొట్టేస్తున్నాడు అర్జెంటుగా రండి అని కాల్ చేస్తారు, ఇమీడియట్గా వెళ్తారు.
అవును సార్. వెళ్తారు సార్.
అలాగే వాళ్ళందరి గ్యాంబ్లింగ్ అవుతుంది, వాళ్ళందరి కాక్ ఫైటింగ్ అవుతుంది, వాళ్ళందరి డైస్ గేమ్స్ ఆడుతున్నారు. ఈ విధమైన కంప్లైంట్లు ప్రజలు చేస్తుంటారు.
అవును సార్.
కొంతమంది కావాలని పక్కదారి పెట్టించడానికి కూడా చేస్తుంటారు. కొంతమంది ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చేస్తుంటారు.
అవును సార్.
రకరకాలుగా మాకు వస్తుంటాయి.
కూడాను ఈ ఆ వ్యవస్థలు ఇప్పుడు.
ఏదైనా మేము వెరిఫై చేసుకుంటాం. మాకు విలేజ్లో కొన్ని ఉంటాయి, మా ఇన్ఫర్మెంట్స్ ఉంటారు, వాళ్ళ ద్వారా కూడా వెరిఫై చేసుకొని దానికి సమాధానం చెప్తారు.
మీరు డెఫినెట్గా ఆ సమాచారాన్ని మీకు చేయడం వల్ల.
లేకపోతే ఇప్పుడు విలేజ్లో కొద్దిగా పెద్ద మనుషులు ఉంటారు తెలిసిన వాళ్ళు, వాళ్ళ ద్వారా సమాచారం తీసుకుంటాం.
అవును సార్. Thank you sir, మంచి సమాచారం ఇచ్చారు. అయితే మన అచ్యుతాపురం సిఐ బుచ్చిరాజు గారు అంటే ఇక్కడ ముఖ్యంగా ప్రజలు ఎలా పోలీసులు ఉపయోగించుకోవాలి, వాళ్ళ సర్వీస్ని ఎలా ఉపయోగించాలి అని ముఖ్యంగా అదొక పాయింట్. తర్వాత అలాగే ఇక్కడ అచ్యుతాపురంలో అందరూ పార్టీలకు అతీతంగా ఆయన సర్వీస్ ఇవ్వాలి, ఆయన యొక్క విధి, ఎందుకంటే ఆయన డ్యూటీ కూడా అదే.
రాజకీయ నాయకులు.
ముఖ్యంగా ఇక్కడ కొన్ని విషయాలు ఆయన చెప్పింది ఏంటంటే డెఫినెట్గా మీకు ఆపద వచ్చేటప్పుడు 100 కాల్ ఫోన్ చేయండి. ఏదైనా ఇంపార్టెంట్ ఆపద వచ్చినా అది అక్కడ మీరు చేరుకోలేని ఎడల, పోలీస్ స్టేషన్కి చేరుకోలేని ఎడల 100 కాల్ చెయ్యండి అన్నారు. అలాగే తర్వాత యువతకి ఆయన ఇచ్చే సందేశం ఏంటంటే, ఇప్పుడు ఆయన ఒక సీఏగా ఎదిగారు, ఒక సెల్ ఫోన్ ఉపయోగించేటప్పుడు మంచిని చూడండి, చెడును వదిలేయండి, ఇలా ప్రతి ఒక్కరూ కూడా లైఫ్లో సక్సెస్ అవ్వండి యువత కూడా అని చెప్పి మంచి సందేశం ఇచ్చారు. Thank you sir. Thank you sir, మంచి ఇంటర్వ్యూ ఇచ్చారు. Thank you.
మీకు ధన్యవాదాలు.
Thank you sir.